అందరికీ నమస్తే అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతైనా పట్టు కోల్పోయారు, బలం కోల్పోయారు, వైసీపీ ఖచ్చితంగా గెలుస్తుంది అనుకున్న అనేక స్థానాలు కోల్పోయారు, ఖచ్చితంగా వైసీపీకి ఓట్లు పడతాయి అనుకున్న వర్గాలు కూడా దూరం అయ్యారు. సో ఈ పరిస్థితుల్లో తన పట్టు నిలుపుకోవాలి, తన బలం నిరూ నిరూపించుకోవాలి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇతర జిల్లాల కంటే తన సొంత జిల్లా కడపలో ఖచ్చితంగా పట్టు కోల్పోకూడదు. వన్స్ అక్కడ పట్టు కోల్పోతే మాత్రం మళ్ళీ దొరకడం కష్టం. అది జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు. అందుకే కడప కార్పొరేషన్ కాపాడుకోవడానికి ఆయన రంగంలోకి దిగారు. డైరెక్ట్గా ఆయనే చర్చలు ప్రారంభించారు. కడప కార్పొరేషన్లో మొత్తం యాభై డివిజన్లు ఉంటే ఒక డివిజన్ టీడీపీ గెలిచింది, ఒకటి ఇండిపెండెంట్ గెలిచారు. సో అక్కడ టీడీపీకి బలం లేదు, కార్పొరేషన్ మేయర్లో అసలు టీడీపీకి స్థానమే లేదు. కానీ టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అక్కడ కార్పొరేటర్ల మీద నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఒత్తిడి మొదలైంది. సో వాళ్ళకు కూడా రకరకాల అవసరాలు, ఆశలు పుట్టుకొచ్చాయి, కోరికలు, డిమాండ్లు పుట్టుకొచ్చాయి. సో వాళ్ళ డిమాండ్లు, వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవడం కోసం వీళ్ళ కుర్చీ ఆటలో భాగంగా దాదాపుగా తొమ్మిది మంది కార్పొరేటర్లు పార్టీ మారి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. అయితే అప్పుడే మేయర్ కుర్చీ కోల్పోయినట్టు కాదు, ఇంకా నలభై మంది బలం ఉంది వాళ్ళకి. సో ఇంకొక పద్నాలుగు మందో పదిహేను మందో పార్టీ మారితే అప్పుడు మేయర్ కుర్చీ వైసీపీ కోల్పోద్ది. ఆ పద్నాలుగు మిగిలిన వాళ్ళు పార్టీ మారకుండా ఉండడానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రంగంలోకి దిగారు. ఆయన ఎవరెవరైతే పార్టీ మారే అవకాశం ఉందని చర్చలు ఉన్నాయో, ఎవరెవరైతే టీడీపీ వాళ్ళతో టచ్లో ఉన్నారు అనేది తెలుసుకొని వాళ్ళందరితో డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చాక మీకు ప్రయారిటీ ఇస్తాం, ప్రాధాన్యత ఇస్తాం, సో మీరు పార్టీలో ఉండండి, మనకి ఈ మేయర్ సీట్ చాలా ఇంపార్టెంటు, కడప కార్పొరేషన్ మనకు చాలా ఇంపార్టెంటు, ఇక్కడ మీరు పార్టీ మారితే ఇది టీడీపీ చేతుల్లోకి వెళ్తే మళ్ళీ మనకు పట్టు దొరకడం కష్టం అని చెప్పి ఆయనే నేరుగా one by one one to one మాట్లాడుతున్నారు. పర్సనల్గా పిలిచి కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఈ మూడు రోజుల పర్యటనలో భాగంగా ఇడుపులపాయ, పులివెందుల, కడప వీటన్నిటిలో ఉన్నారు. సో ఇడుపులపాయ తను ఉన్న చోటికి, పులివెందుల నియోజకవర్గంలో తను ఉన్న చోటకే ఈ కార్పొరేటర్లందరినీ పిలిపించుకుంటున్నారనమాట. అవినాష్ రెడ్డి గారు అండ్ కమలాపురం ఆయన రవీందర్ రెడ్డి గారు ఉన్నారు కదా ఆయన, అలాగే కడప మేయర్ సురేష్ గారు, వీళ్ళు ముగ్గురు కలిపి కార్పొరేటర్లు అందరినీ ఒక్కొక్క ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకువెళ్ళి వాళ్ళతో మాట్లాడించి ఒక్కొక్కరితో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మాట్లాడుతున్నారు. తప్పదు. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్లు ఇవ్వాల, ఎమ్మెల్యేలను కూడా రోజుల తరబడి వెయిట్ చేసిన అపాయింట్మెంట్లు ఇవ్వాల, మంత్రులకు కూడా అపాయింట్మెంట్లు ఇవ్వాల. అప్పుడు అలా ఉండేది ఆయన స్టారు. ఇప్పుడు పాపం కార్పొరేటర్లని బతిమలాడి పిలిచి మాట్లాడుకోవాల్సి వస్తుంది, బాబు మీరు పార్టీ మారొద్దమ్మా, మేము మిమ్మల్ని చూసుకుంటాము అని. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి స్థాయి వ్యక్తి, పార్టీ అధినేత డైరెక్ట్గా తమను గుర్తించి పిలిపించుకొని మాట్లాడుతున్నారంటే ఓకే, ప్రాధాన్యత దక్కినట్టే, మన అవసరం వాళ్ళకి తెలుసు అని కొంతమంది కాంప్రమైజ్ అయ్యారు, అయ్యే అవకాశం ఉంది. లేకపోతే మాత్రం ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో కడప కార్పొరేషన్ను మేయర్ సీటుని చేజెక్కించుకోవడానికి తెలుగుదేశం పార్టీ ఒక వ్యూహాత్మకమైన దారిలో వెళ్తుంది. వాళ్ళ చేతిలో పవర్ ఉంది, వ్యవస్థలు ఉన్నాయి, పనులు ఇస్తామనో డబ్బులు ఇస్తామనో ఏదో ఒకటి చేసి లాగేయచ్చు. కుర్చీలాట ఆడడం పెద్ద కష్టమేం కాదు రాజకీయాల్లో. అందులోకి శ్రీనివాసరెడ్డి గారు దీనిలో ఆరితేరారు. మాధవిరెడ్డి గారు కూడా కొంచెం అగ్రెసివ్గా చాలా స్పీడ్గా ఉన్నారు ఇటువంటి రాజకీయ వ్యవహారాల్లో. సో అందుకు వైసీపీ కూడా ఎక్కడా ఉదాసీనతకు పోలా, ఎక్కడా కూడా అహానికి పోలా, ఎక్కడా కూడా వాళ్ళ నిర్లక్ష్యం అలసత్వం వహించలా. ఖచ్చితంగా ఐడెంటిఫై చేశారు ఎవరెవరు వాళ్ళతో టచ్లో ఉన్నారు, ఎవరు పార్టీ అస్సలు మారరు, ఎవరు కాస్త మారాలనే ఆలోచనలో ఉన్నారనేది ఐడెంటిఫై చేసి మారాలనే ఆలోచనలో ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిపించారనమాట. పిలిపించి మాట్లాడుతున్నారు. ఇందులో కొన్ని ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అవి ఉంటే ఉండొచ్చు కాక. Thank you.